హలో అండి, welcome back to our channel. అంటే మీకు తెలిసిపోయి ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్ళామో. అంటే second Saturday వచ్చింది కదా, అంటే బాబుని చూడడానికి వెళ్ళినాం. అంటే అందరికంటే లాస్ట్ మేము వెళ్ళినాం. కనీసం పేరెంట్స్ మీటింగ్ కూడా అంటే టైంకి అందలేదు. లాస్ట్ ఒక 15 మినిట్స్ ఉందనగానే వెళ్ళినాం. అంటే ఒంట్లో బాగాలేదు కాబట్టి కొంచెం లేట్గా వెళ్ళినాం. అందుకే ఇంటికి అన్ని కాస్తంత చికెన్ కర్రీ, ఇక ఎప్పటికి బిర్యానీ అవుతుంది కదా అని కాస్తంత బగారా రైస్, కొన్ని పూరీలు, కొన్ని చిప్స్ తీసుకొని వెళ్ళినా. ఇక తినే ఐటమ్స్ అక్కడనే తీసుకున్నాం. ఇవన్నీ సర్దుకొని ఇక ఇంటి దగ్గర నుంచి బయలుదేరినాం. ఇక ఎంతైనా ఇప్పుడు అంటే ఎప్పుడు వర్షం కొడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో తెలుస్తలేదు కదా, అందుకే బయలుదేరినాం. ఎట్లా 1 అవర్ జర్నీ. అప్పట్లో ఎండలు కొడుతున్నాయి, ఎండలు కొడితే మాత్రం ఫుల్ కొడుతున్నాయి. ఇటు సైడ్ మాకు అక్కడ రీచ్ ఉంది, అదే ట్రాక్టర్లది వాగు బాగా వచ్చి ఉన్నది అటు సైడ్ మొత్తం. హాస్టల్ దగ్గరికి వెళ్ళేసరికి అందరు వచ్చేసిళ్ళు. ఇతను మా అబ్బాయి వాళ్ళ అంటే క్లాస్ లీడర్ అట, అంటే కొంచెం మంచిగా చదువుతాడట. ఇక వీడే ఇక చేప పట్టుకొని చూస్తాండు. అంటే ప్లేస్ లేదు, ఆల్రెడీ చెట్ల కింద అందరు ఉన్నారు. బయటకు వెళ్ళేసి ఆ చేప వేసుకొని మళ్ళీ అక్కడ సిగ్నేచర్ చేసి మళ్ళీ బాబుని తీసుకొని వచ్చినాం. ఈ ప్లేట్ పట్టుకొని రెడీ. అంటే పొద్దున తిన్నాడట, ఇక వెయిట్ చేస్తాడు. ఇక వాడికి కొంచెం ఏం కర్రీ తెచ్చినా మమ్మీ అంటే చికెన్ కర్రీ అన్న. ఇక వాడికి అదే ఇష్టం. చికెను పూర అయితే తింటాడు. ఇక రైస్ చాలా అంటే చాలా తక్కువ తింటాడు. చూడండి ఎంత వేస్తున్నానో అంతే సరిపోద్ది అంటాడు. ఎంతైనా హాస్టల్ ఉండే వాళ్ళకి ఇంటి ఫుడ్ తీసుకెళ్తే అంటే వాళ్ళకు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అంటే నేను కూడా ఉన్నా కాబట్టి నాకు తెలుస్తుంది. అంటే తెలియని వాళ్ళకి ఏమున్నది ఎక్కడైనా అంతే కదా అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక అందరూ తొందరగా రా అంటే మేడమ్స్ సార్స్ ఫోన్ చేసి తొందరగా రావాలి, పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది అన్న వాళ్ళు ఇక అందరూ పాపం అక్కడికి వచ్చి ఇక మళ్ళీ మార్కెట్కి వెళ్ళి లోపలికి వెళ్ళేసి అంటే అక్కడిదే బిర్యానీ తీసుకొచ్చి తినిపించింది పిల్లలకు. పాపం వీడైతే వెయిటింగ్, ఇక తినిపిస్తారా అనే వరకు చేయి పెట్టేసిండు. ఇక ఆయనకి ఎంత ఆకలి అవుతుందని తిను అన్న.
ఐస్ క్రీమ్ తిన్నాడు. అంటే రైస్ తిని పూరి తినేసి ఐస్ క్రీమ్. ఇక అక్కడ బండ్లు మాత్రము ఇంతకుముందు ఒక్కటే ఉండే కానీ దాదాపు ఇప్పుడు 2-3 అయినాయి. ఇక బయటకు వెళ్ళి కావాల్సిన సామాన్ అది ఇది ఏం కావాలంటే ఓ అంత పెద్ద లిస్ట్ రాసిండు. ఇక హాలిడేస్ ఉన్నాయి కదరా ఇంకొక 2 వీక్సే అన్న తర్వాత ఇక మళ్ళీ కొంచెం కొంచెమే సరిపోయినాయి. సామాను కూడా తీసుకొచ్చి ఇచ్చినాం. అప్పటికే టైం అయిపోయింది. ఇక ఆయనకు బోర్ కొడుతుందట, అందుకే ఇది తెప్పించుకున్నాడు. అంటే వట్టిగానే ఖాళీగా ఉండేటప్పుడు. ఇక ఆల్రెడీ పిల్లలు అందరూ మళ్ళీ ఇక ఒక్క విజిల్ అయ్యాక ఆ బాబు అయితే ఏడుస్తాడు. అంటే వాళ్ళ ఫాదర్ మార్కెట్కి వెళ్ళి ఇంకా రాలేదు, టైం అయిపోతుందని. అంటే ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకు మన వాల్యూ తెలియదు, మనకు పిల్లల వాల్యూ తెలియదు. కానీ బయటకు వెళ్తే మాత్రం అది వేరే ఉంటుంది ఫీలింగ్. అంటే పోతూ పోతూ ఉన్న కొద్ది అలవాటు అయిపోద్దో ఎట్లనో తెలియదు కానీ అంటే ఫస్ట్ వెళ్ళినప్పటికీ ఇప్పటికి కొంచెం బెటరే వాడైనా మేమైనా. ఇక టైం అయిపోయింది, పంపించేస్తాను లోపలికి. అందరు పిల్లలు అయితే బాగా ఏడుస్తాను కొంతమంది. వీడు వెళ్తా మమ్మీ వెళ్ళాలన్నా అంటే ఇక డాడీ చెప్పనేసరికి అలా డాడీ వెళ్ళు అనే వరకు వెనక్కి మరీ చూడకుండా మరీ వెళ్ళిపోయిండు లోపలికి. పాపం అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. కానీ ఎప్పుడైనా ఏదో ఒక రోజు మా ఇంటి దగ్గరనే ఉండి ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా, వాళ్ళకి ఇప్పటికి అలవాటు అయిపోతుంది. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్స్ జరిగితే కామెంట్ చేయండి. నా video కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఇక దసరా హాలిడేస్ వస్తానే కొంచెం ఓకే ఉన్నారు కానీ లేకుంటే వీడు కూడా ఏడ్చేటోడు. Thank you for watching. Please subscribe చేయండి.